Hi friends, good morning. నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, ఇంకా వినాయక చవితి వచ్చేస్తుంది కదా, సో ఇంకా క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా చేసుకుంటున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు ఏదే విధంగా యూజ్ అయితే అవుతుంది వీడియో. సో ఇంకా నేను పూజ గది అయితే క్లీన్ చేసేసుకున్నాను చూడండి. ఇంకా అంతా క్లీన్ చేసేసి చక్కగా పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేద్దాము. చేశాక నేను మీకు వీడియో అనేది చూపిస్తాను. అలాగే బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసాను, అది కూడా చూపిస్తాను. ఇంకా పువ్వులు డెకరేషన్ అయితే చేస్తున్నాను, దేవుడికి పువ్వులతోటి అలంకరిస్తున్నాను, చూసేసేయండి పువ్వులతోటి. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశానండి. వినాయక చవితి కదా, సో ఫొటోస్, పూజ సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసుకొని, ఇంకా పువ్వులు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి కదండి. ఇంకా ఈరోజు అయితే మన ఇంటి దగ్గర పూసినటువంటి గన్నేరు పూలతోటి పువ్వులన్నీ పెడుతున్నాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశారా? నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇవాళ కొన్ని టిప్స్తో నేను మీకు వీడియోస్ అనేది చూపిస్తానండి. సో ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపం అది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను కింద జాకెట్ పీస్ అనేది వేసాను కదా, సో అది కాలిపోతుంది అనేసి అగరబత్తీలు పెడితే అక్కడ వచ్చేసి న్యూస్ పేపర్ వేసాను అనమాట. కొంచెం ఏదైనా పడినా సరే ఏం అవ్వకుండా ఉంటుంది అనేసి. ఇంకా వినాయక చవితి సంబరాలు మామూలుగా ఉండట్లేదండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఈ వినాయక చవితి పండుగ అంటే చాలా ఇష్టం అనమాట. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. వాళ్ళు ముందు నుంచే వినాయకుడిని పెద్ద తెచ్చుకుందాము, అలా తెచ్చుకుందాము, ఇలా తెచ్చుకుందాము అని అయితే అంటా ఉన్నారనమాట. సో నేను ఈరోజు వీడియో చూడండి. పూజ అయితే అయిపోయింది ఇంకా. సో బెడ్షీట్స్ అవన్నీ కూడా పర్వాలన్నమాట. వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ తీసేసాను కదా, అవి కూడా అయిపోయినవి. ఇంకా తీసేద్దాము, తీసేసి బయట ఆరేద్దాం. ఇంకా వాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా కిందకు వచ్చేసాను. ఆల్రెడీ టైం అయితే 10 అయిపోతుంది అనమాట. సో నా టిఫిన్, చాలామంది డైట్ ఎలా తగ్గారు, ఏం తినాలి అని అడుగుతూ ఉంటారండి. అంటే I mean నువ్వు పెద్ద ఎక్స్పర్టా న్యూట్రిషనా అని అయితే అనుకోవద్దండి. నేను చేసిన డైట్, నేను ఫాలో అయ్యే డైట్ అయితే నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ కొన్ని వ్లాగ్స్లో కూడా నేను చెప్పాను. బట్ ఈజీగా ఉంటుందని అందరికీ చేసే టిఫిను దోశ, ఇడ్లీ ఇట్లాంటివన్నీ, పూరి ఇట్లాంటివన్నీ తినేయకండి మార్నింగ్ మార్నింగే. Morning every day detox water అయితే కంపల్సరీ తాగాలండి. నేనైతే మార్నింగ్ నాకు థైరాయిడ్ ఉంది, లేవగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకుంటాను. ఆ తర్వాత అంటే 5:30 6 ఆ లోపు. ఆ తర్వాత ఒక 7 ఆ టైంలో మళ్ళీ గ్రీన్ టీ కానీ ఏదో ఒక డీటాక్స్ వాటర్, మెంతుల వాటర్ కానీ, hot water, honey, lemon water అట్లా ఏదో ఒకటి తాగుతాను అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ 8:30 ఆ టైంకి మళ్ళీ కాఫీ అయితే డెఫినెట్గా తాగుతానండి, లేదంటే నాకు బండి నడవదనమాట. అది తాగకపోతే ఇంకా మంచిది. సో ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులు, పూజ అన్నీ అయిపోయిన తర్వాత వాకింగ్ అది చేసుకుంటాను. వర్కౌట్, వాకింగ్ అయితే డెఫినెట్గా కుదిరినంత వరకు చేస్తాను, ఇంకా కుదిరినప్పుడు తప్ప. ఆ తర్వాత టిఫిన్ వచ్చేసి చూడండి ఇందులో ఎన్ని ఉన్నాయో ఇంగ్రీడియంట్స్. చూడండి, నేను మీకు బ్యాక్ చూడండి, ఓట్స్, అలాగే బాదము, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, చియా సీడ్స్, అలాగే హనీ, ఇవన్నీ వేసి ఇందులో ఒక ఫ్రూట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. బట్ నా దగ్గర ఫ్రూట్ అయితే లేదనమాట. సో నేను ఇది డైలీ, ఇది నైటే సోక్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఆ తర్వాత మార్నింగ్ అయితే తినాలన్నమాట. టేస్ట్ కర్డ్ కూడా మరి ఎక్స్పెక్ట్ మర్చిపోయాను, కర్డ్ ఇంకా సరిపోయినంత వాటర్. కర్డ్ యాడ్ చేసుకొని వాళ్ళు బాదం మిల్క్ కానీ స్లిమ్ మిల్క్ కానీ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మిల్క్ అయితే తీసుకోనండి.
ఇందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. బట్ నా దగ్గర యాపిల్, బత్తాయి ఉన్నాయి. వీటికంటే నాకు బనానా అంటే ఇష్టం అనమాట. సో డైట్లో బనానా కూడా తినకూడదు కదా, మార్నింగ్ అయితే తినచ్చండి, వర్కౌట్ చేసిన తర్వాత తింటే మంచిదే. సో ఇది నా టిఫిన్ అనమాట ఇవాళ. ఇట్లా అన్నీ కూడా ఉంటాయి. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకుంటాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా దివాన్ బెడ్స్, ఈ బెడ్షీట్స్, కాటన్స్, మ్యాట్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా పండగ కాబట్టి రేపు ఈరోజు ఎలాగో ఫ్రైడే కాబట్టి సో అన్ని విధాలుగా మనకి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగే దివాన్ అంతా ఆ బ్యాక్ సైడ్ బూజు అదంతా కూడా దులిపేసామండి. మా అబ్బాయికి అప్పగించానులేండి. ఇంకా బెడ్షీట్ కూడా తీసేసాడు, అవన్నీ బయట ఆరేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిల్లోస్కి పిల్లో కవర్స్ అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చెప్పే tip ఏంటంటే దివాన్ బెడ్ ఎంత ఎక్కి తొక్కినా కూడా నీట్గా ఉండేటట్టుగా ఎలా పరుచుకోవాలి అనేది ఇవాళ నేను మీకు చూపిస్తాను అనమాట. ఈ బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈవెన్ అమెజాన్లో కూడా చాలా బాగున్నాయి. నేను ఇవి నెక్స్ట్ నేను అమెజాన్లో తీసుకుందాం అనుకుంటున్నాను బెడ్షీట్స్. సో అవి వచ్చిన తర్వాత కూడా నేను మీకు లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఈ 2 బూస్టర్స్ స్క్వేర్ పిల్లోస్ వచ్చేసి 3, 5, అలాగే ఒక బెడ్షీట్ 6 అనమాట. ఇవన్నీ సెట్గానే తీసుకున్నాను. ఇవి ఇంటి దగ్గరే తీసుకున్నాను అనమాట. 450 are 500 పడ్డట్టుంది. అదే ఆన్లైన్లో కూడా అంతనే ఉన్నాయండి. కావాలంటే నేను మీకు లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అంటే ఇట్లా ఉన్నవి రీజనబుల్గా కావాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇవి చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ అనమాట. ఇది నేను తీసుకొని కూడా ఆల్రెడీ 1-2 ఇయర్స్ అవుతున్నట్టుంది. చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. కానీ దివాన్ అంటే ఈ 5 పిల్లోస్ ఉంటేనే ఆ లుక్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా చాలా ఈజీగా తొడిగేయచ్చండి. దానికి మళ్ళీ తాడు కట్టడము అట్లంతా నేనైతే ఏం చేయను, జస్ట్ అలా ఈజీగా వేసేసి ఉంచుతానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్ పరుద్దాము. ఈ బెడ్షీట్ సీక్రెట్ ఏంటంటే అండి, 4 మూలలా కూడా మనము ఒక నాట్ లాగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ నాట్ వేసేసామనుకోండి, ఆ ఎడ్జెస్లో పెట్టేస్తే మనము పడుకున్నా కానీ కూర్చున్నా కానీ పోదనమాట. దాని మీద నీట్గా అలానే ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. అట్లా ఒక 1 డే అయితే డెఫినెట్గా ఉంటుంది. ఇంకా ఎక్కువగా పిల్లలు వాళ్ళు లేని వాళ్ళు అయితే 2-3 డేస్ అయినా ఎలా పరిచింది అలాగే ఉంటుంది అనమాట. మా ఇంట్లో అయితే నాకు పిల్లలు కూడా ఉన్నారు కదండి, అసలు చెక్కు చెదరదనమాట, అలాగే ఉంటుంది. జస్ట్ దాని మీద డస్టింగ్ అది చేసేసుకోవటమే. ఇట్లా 4 సైడ్స్ కూడా ఇట్లా ముడిలాగా వేసేసుకుంటే మనకి దివాన్లో బెడ్షీట్ అనేది చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఆ 5 పిల్లోస్ కొంచెం అటు ఇటు చేస్తూ ఉంటాను.
నేనే లేండి డే టైంలో ఎక్కువ పడుకుంటూ ఉంటాను, పిల్లలైతే అసలు దీని మీద కూర్చోరు. ఒకవేళ కూర్చోవడము తినడము అవన్నీ చేసినా కూడా దుప్పటైతే చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందన్నమాట. సో ఎలా పరుచుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేసేయండి. ఫస్ట్ బెడ్ని అయితే ఇలా కొంచెము ముందుకు లాగేసి వెనకాల బెడ్షీట్ అనేది ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ లోపలికి ఇట్లా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈక్వల్గా ఫ్రంట్ సైడ్కి బెడ్షీట్ అట్లా వేసుకోవాలన్నమాట. ఇలాగా మనము ఫోల్డ్ చేసుకొని నీట్గా ఒక ఎడ్జ్ అట్లా ఆ నాట్ అనేది పరుపు కిందకి వెళ్ళాలండి, అప్పుడు చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇట్లా ఈక్వల్గా ఫోర్ సైడ్స్ కూడా పరిసేసుకొని బెడ్ అనేది ఇంకా లోపలికి తోసేయాలన్నమాట. ఇట్లా నీట్గా దోపేయాలి బెడ్ కిందకి బెడ్షీట్ అంతా కూడా. అట్లా నీట్గా దోపేస్తే అలాగే 2-3 డేస్ అయితే అలాగే ఉండిపోతుందండి మా ఇంట్లో అయితే. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చూడండి, అంతే అండి, ఈజీగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ నాట్ అనేది అట్లా దాని కిందికి పెట్టేసేయాలి, అంతే అండి. ఇంకా పిల్లోస్ అనేవి మన ఇష్టం అండి, రకరకాలుగా ఎలా అయినా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా దివాన్ బెడ్షీట్ అయితే పరవడం అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు కాట్ దగ్గర పరిచేద్దాము బెడ్రూమ్లో అయితే నేను అలా నాట్స్ అయితే పెట్టట్లేదండి, నార్మల్గా పరిచేస్తున్నాను.
ఇంకా
చూస్తున్నారు కదా, మాకు ఈ బెడ్డే సరిపోదు కాబట్టి పక్కన ఇంకో మంచం కూడా యాడ్ చేసామన్నమాట. ఇది కూడా చూడండి, అట్లా నీట్గా పరిచేస్తే బెడ్రూమ్లోకి అలా వెళ్ళగానే చాలా మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఎలా అంటే ఎలా పడితే అలా ఉంటే అసలు చూడడానికి కూడా ఇదిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. పండుగ రోజున ఇలా క్లీన్గా అంతా ఇల్లంతా క్లీన్గా ఎక్కడక్కడ బూజు డస్ట్ ఏం లేకుండా నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇట్లా నాకు ఎలిఫెంట్స్, కలంకారీ డిజైన్స్ ఇవి ఉన్నవంటే చాలా ఇష్టం అండి. ఇంకా నెక్స్ట్ నా లంచ్ అయితే చూస్తున్నారు కదా, ఈరోజు సాంబార్ చేశాను కాబట్టి మునక్కాయ క్యారెట్ సాంబారు. ఇవాళ అయితే నేను రైసే తినేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి. రైస్ క్వాంటిటీ కూడా ఈ క్వాంటిటీ పెట్టుకుంటే చాలండి. ఈ వైట్ రైస్ ప్లేస్లో కొర్రలు కానీ బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ ఇలాంటివి యాడ్ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. సో నేను ఈ వర్క్లో పడి ఇంకా అవైతే ఏం పెట్టుకోలేదన్నమాట. ఈరోజు సాంబార్లోకి వైట్ రైస్ పెట్టేసుకొని అలాగే ఒక అప్పడము వేపుకొని వేయించుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఈ సాంబార్ రైస్ అయితే తిని చాలా రోజులైందండి, అందుకని ఈరోజు చేశాను అనమాట.
చూస్తున్నారు కదా, స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చేసానండి. ఇంకా మనం సాంబార్ రైస్ అయితే లాగిచ్చేద్దామా? చూడండి ఎంత బాగుందో. మునక్కాయ సాంబార్ చూస్తే నోరు ఊరిపోతుంది అనమాట. ఇంకా తినేద్దామా?
సాంబార్ అన్నము, మునక్కాయ, ఇందులో క్యారెట్ అవన్నీ వేసుకుందంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇవాళ వీడియో ఇదేనండి. మీరైతే ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.